హలో అందరికీ, welcome back to ANUKRVLOGS. నేను మీ అనురాధ. ఈరోజు మన ఛానల్లో రెసిపీ వచ్చేసి కొత్తగా ఒక breakfast రెసిపీని చూపించబోతున్నాను. ఈ రెసిపీని మన 5 to 10 మినిట్స్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. వీడియో చూడబోయే ముందు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ని తీసుకొని అందులోకి ఒక కప్పు వరకు ఆనియన్స్ని సన్నగా తరుక్కొని తీసుకోవాలి. చేతిలో వేసుకొని రెబ్బలు రెబ్బలు సపరేట్ అయ్యే విధంగా కొంచెం ప్రెస్ చేసుకొని తీసుకున్నామంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు వరకు పాలకూరని వీలైనంత సన్నగా తరుక్కొని తీసుకోవాలి. కరివేపాకు, కొత్తిమీర తరుగుని కూడా యాడ్ చేసేసుకొని రుచికి సరిపడేంత ఉప్పు, పావు టేబుల్ స్పూన్ వరకు పసుపు, రుచికి సరిపడ కారం, కారానికి బదులుగా పచ్చిమిర్చిని సన్నగా కట్ చేసుకొని కూడా యాడ్ చేసుకోవచ్చు. హాఫ్ టేబుల్ స్పూన్ వరకు వాము, హాఫ్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్రని వేసి స్పైసెస్ అన్నీ కలిసిపోయే విధంగా ఒక్కసారి నెమ్మదిగా ప్రెస్ చేసుకుంటూ కలుపుకోవాలి. ముందుగానే ప్రెస్ చేసుకొని తీసుకొని తర్వాత పిండిని వేసుకుంటే మంచిగా మిక్స్ అవుతాయి. ఈ విధంగా వేసేసుకొని ఇందులోకి ముందుగా వేయించి పెట్టుకున్న 2 టేబుల్ స్పూన్ల వరకు సూజీ రవ్వని యాడ్ చేసుకుంటున్నాను. ఉప్మా రవ్వ అంటాం కదా. 2 టేబుల్ స్పూన్ వరకు రవ్వ, 1 కప్పు వరకు బియ్యం పిండి. ఇది మిల్లులో పట్టించిన పిండి, మీరు ప్యాకెట్ పిండిని కూడా తీసుకోవచ్చు. పావు కప్పు వరకు శనగపిండిని తీసుకోవాలి. శనగపిండి వేయడం వల్ల చాలా టేస్టీగా వస్తుంది ఈ రెసిపీ. చివరిగా ఇంకా ఇందులోకి గరం మసాలా, ధనియా పౌడర్ని యాడ్ చేసేసుకొని మొత్తం ఒక్కసారి మిక్స్ చేసేసుకొని కొద్ది కొద్దిగా వాటర్ని వేసుకుంటూ కొంచెం పిండిని సాఫ్ట్గా కలుపుకొని తీసుకోవాలి. మరీ లూజ్గా అవ్వనివ్వకుండా, గట్టిగా లేకుండా కొంచెం సాఫ్ట్గా పిండిని కలుపుకొని తీసుకుంటే సరిపోతుంది. చాలా చాలా స్పీడ్గా అయిపోతుంది ఈ రెసిపీ. చూస్తున్నారు కదా, ఈ విధంగా ఒక ముద్దలాగా చేసేసుకొని ఇందులోకి చిటికెడంటే చిటికెడే వంట సోడాని వేసి మొత్తం పిండిలోకి మిక్స్ అయిపోయే విధంగా కలిపేసుకొని చేతికి కొంచెం ఆయిల్ని అప్లై చేసి చిన్న చిన్న ముద్దలుగా తీసేసుకొని మనకి కావాల్సిన షేప్లో చేసుకొని తీసుకోవడమే. వీటిని నేనైతే మసాలా వడలు అంటాను. అన్నింటినీ చేసి పెట్టుకోవడం కంటే వెంబడి వెంబడే ఆయిల్లోకి డీప్ ఫ్రై చేసేసుకుంటే సరిపోతుంది. ఆయిల్ కూడా నేను రెడీగా పెట్టుకున్నాను. వేడి వేడి ఆయిల్లోకి వీటిని వేసేసి ఇంకా లో టు మీడియం ఫ్లేమ్ పైన మాత్రమే కాల్చుకొని తీసుకోవాలి.
వీటిని మనం అచ్చం బియ్యం పిండితో కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు, కానీ శనగపిండి వేయడం వల్ల రుచి చాలా చాలా బాగుంటుంది. అప్పటికప్పుడే ప్రిపేర్ చేసుకోవచ్చు, ఎక్కువ టైం పట్టదు, టైం సేవింగ్ కాబట్టి ఈ రెసిపీ టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. అన్నింటిని ఇదే విధంగా వేసేసుకొని కాల్చుకొని తీసుకోవాలి. మనం చేసి పక్కన ఉంచుకున్నామంటే అతుక్కపోయే ఛాన్స్ ఉంటుంది కాబట్టి అప్పటికప్పుడే చేసుకుంటూ ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలి. చూస్తున్నారు కదా, మనం లోపల వేసిన ఆనియన్స్ పాలకూరతో రుచి మాత్రం చాలా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. మీరు ట్రై చేసినట్టయితే మీకు ఈ రెసిపీ ఎలా కుదిరిందో మీ వాల్యుబుల్ ఫీడ్బ్యాక్ని కమెంట్ సెక్షన్లో తెలియచేయండి.